వైజాగ్లో అద్భుతమైన విశాలమైన వాతావరణాన్ని, పచ్చదనాన్ని సినిమాలకు ఉపయోగించే ప్రదేశం. నిన్ను కోరి, నేను లోకల్ మరెన్నో చిత్రాలు అద్భుతమైన బ్యాక్గ్రౌండ్తో తెరపైకి వచ్చిన ప్రదేశం తెన్నేటి పార్క్. ఈ తెన్నేటి పార్క్ సముద్రానికి తీరాన, సముద్రానికి పది అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ సముద్రం తీరంలో సముద్రం తీరంలో మనకెన్నో చక్కటైన అద్భుతమైన సీనరీస్ రావడానికి, బ్లూ సీనరీస్ మంచిగా బ్యాక్గ్రౌండ్గా అద్భుతంగా కనిపించే చిత్రాలను సముద్రం వెనుక వస్తున్నాయి. అయితే అద్భుతమైన ఈ చిత్రాలను తీసే ప్రదేశం ఈ తెన్నేటి పార్క్. ఈ తెన్నేటి పార్క్లో అద్భుతమైన క్రూజ్ షిప్ ఒకటి వచ్చి ఇక్కడ ఒడ్డున చిక్కుపోయింది. అద్భుతంగా ఇది పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ షిప్పు ఒక హోటల్గా తయారు చేయడం జరుగుతుంది.